దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మీరంతా సంతోషముగాను క్షేమముగాను ఉన్నారని నేను తలస్తున్నాను. మరి మీరు ప్రతిదినము ప్రభు యొక్క సన్నిధిలో దేవుని వాక్యము ధ్యానించుట, ప్రార్థించుట, స్తుతించి ఆరాధించుట అనేటువంటి విషయాల్లో క్రమం తప్పకుండా పాల్గొంటూ ఉన్నారా? వ్యక్తిగతముగా ప్రార్థన చేసుకోవటము, అలాగే కుటుంబముగా కలిసి ప్రార్థన చేసుకోవటము, సంఘ సహవాస కూడికల్లో పాల్గొనటము, ఇలా చేయటం అనేటువంటి తప్పకుండా మీరు చేస్తూ ఉన్నారా? మీరు చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. అలా చేయుట చాలా మంచిది. ఆది సంఘము అనగా అపోస్తుల కార్యములో మన ప్రారంభ సంఘము మనము గమనించినట్లయితే వారు ఇంటింటా కూడుకొనొచ్చు, ప్రతిదినము తప్పకుండా కూడుకొనొచ్చు. మరి ఇంటింటా కూడుకొని దేవుని ఆరాధించి ఎడతెగక ప్రార్థనలు గడిపినట్టుగా మనం చూస్తూ ఉంటాం. వారు కేవలం పని పాఠాలు లేకుండా ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారని కాదు, కానీ పగటి కాల సమయంలో వారి పని వారు చేసుకుంటూ రాత్రికి ప్రభు సన్నిధిలో గడిపేవాళ్ళు. పగలు ఒకవేళ ఏదైనా ప పని గనక లేదు అనుకుంటే ఆ సమయాన్ని ఏమాత్రం కూడా వృధా చేసుకోకుండా పగలు కూడా ప్రార్థనలు గడుపుతూ ఉండేవాళ్ళు. అలాగున వారు అనుదినము దేవుని వాక్యము ధ్యానించుట, లేకుంటే దేవుని వాక్యం వినుట, దేవుని ఆరాధించుట, ప్రార్థించుట అనేటువంటి విషయంలో చాలా ఆసక్తి కలిగి ఉన్నప్పుడు దేవుని బలమైనటువంటి కార్యాలు వాళ్ళ జీవితంలో, వాళ్ళ ద్వారా అనేక మంది జీవితాల్లో కూడా జరిగినాయి. ప్రస్తుత కాలంలో చూసినట్లయితే దేవునితో ప్రతిదినము గడుపుట అనేటువంటిది కొంతమందికి చెప్పాలంటే కొంచెం కష్టంగా అయిపోతుందండి. ఎందుకంటే అనేక రకాలైనటువంటి ఆలోచనలు, ఆపోహాలు వాళ్ళ దుష్టుడు కలుగజేస్తూ ఉన్నాడు. పనికాలం వచ్చినప్పుడు పనికాలంలో ఏం పోతాములే, ఎండాకాలం చేసుకోవచ్చులే అని వాయిదా వేయిస్తాడు. ఎండాకాలం వచ్చినప్పుడు ఆ సమయంలో కూడా ఆ అనేక రకాలైనటువంటి ఆలోచనలు, రోజు ఏం ప్రార్థనలే, ఒకరోజు పోతే సరిపోద్దులే, లేకుంటే వారంలో రెండుసార్లు వెళ్తే సరిపోతుందలే అనేటువంటి ఆలోచన సాతానుడు హృదయంలో పుట్టించి ఎంతోమందిని దేవుని సన్నిధికి దూరం చేస్తూ ఉన్నాడు. గనుక ప్రస్తుతం పొలం పనులు చేసుకునేటువంటి వాళ్ళకి ఖాళీ సమయము కనుక మీకున్న ఈ ఖాళీ సమయాన్ని మీరు ఎక్కడా కూడా వృధా చేసుకోకుండా ప్రభువుతో గడపడానికి ఇష్టపడండి. మన సమయము మన కుటుంబం కోసం కష్టపడాలి, పని చేసుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి. ఎవరి పని వారు ఖచ్చితంగా చేయాలి. అయితే ఎవరి పని వారు చేస్తూనే ఖచ్చితంగా సమయం ఉన్నప్పుడల్లా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మన కోసం, మన కుటుంబాల కోసము, అలాగే మన స్నేహితుల కోసము, అలాగే మన బంధువుల కోసము, ఇంకా మన గ్రామం కోసము, మన రాష్ట్రం కోసం, దేశం కోసం విజ్ఞాపన చేయవలసిన అవసరత చాలా ఉన్నది. మన ప్రార్థన ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం చేసే ప్రతి ప్రార్థన తప్పకుండా ప్రతిఫలం అనేది ఉంటుంది. ఆకాశము నుండి వచ్చినటువంటి వర్షము భూమిని తడిపినప్పుడు ఎండిపోయిన భూమిలో కూడా ఎలాంటి మధ్య పచ్చనైనటువంటి పైరు మొలుస్తుందో, అలాగనే మనం చేసేటువంటి ప్రార్థన ఖచ్చితంగా ఎవరి కోసం మనం ప్రార్థన చేస్తున్నామో వారి జీవితంలో ఖచ్చితంగా మార్పును తీసుకొస్తుంది. మోడుబారిపోయిన జీవితాలను సిగరింప చేయగలిగినటువంటి శక్తి ప్రార్థనలో ఉన్నది. మనం ప్రార్థించడం ద్వారాగా మన కుటుంబాలకి, మన వ్యక్తిగత జీవితాలకి, మన బంధువులకి, మన స్నేహితులకి, మన గ్రామానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి ఎంతో క్షేమము కలుగుతుంది. కనుక తప్పకుండా ప్రార్థన చేయండి. పది మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని నేను కాపాడతానని అబ్రహాముతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. నీతిమంతులు అంటే క్రియల మూలముగా మాత్రమే నీతిమంతులైన వారు కారు. ఒక విధముగా మనం చూసినట్లయితే రోమా పత్రికలో దేవుడు చెప్పిన మాట చొప్పున నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అయితే కొంతమంది మేము నీతిమంతులమని అనుకుంటూ ఉంటారు, తమ స్వనీతిని స్థాపించాలని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు చెప్పేది ఆ నీతిని గురించి కాదు, విశ్వాసము ద్వారా కలిగే నీతి. ప్రభునందు విశ్వాసముంచడం ద్వారాగా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. అలాగని చెప్పేసి కేవలం ప్రభునందు విశ్వాసం ఉంచి మన ఇష్టమైన క్రియలు మనం చేసుకుంటూ వెళ్ళమని కాదు. ప్రభునందు విశ్వాసము ద్వారా మనం నీతిమంతులమైన తర్వాత నీతిమంతులుగా తగిన క్రియలు కూడా మనం చేయవలసి ఉన్నది. అలాగే ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచి నీతిగా భయభక్తులు కలిగి ఆయన మార్గంలో నడుచుకుంటూ ఆయన త్రోవలో నడుచుకుంటూ ఉంటారో అలాంటి వారి ప్రార్థన ఎంతైనా ఆశీర్వాదకరముగా ఉంటుందని బైబిల్ సెలవిస్తుంది. గనుక మొదట ఈ ప్రార్థన వల్ల, ఇలాంటి ప్రార్థనా జీవితం వల్ల మనకు దీవెన కలుగుతుంది, మనకు అభివృద్ధి కలుగుతుంది, దేవునితో ఒక మంచి సన్నిహితమైనటువంటి సంబంధం ఏర్పడుతుంది. అలాగే మన ద్వారాగా మన కుటుంబానికి దీవెన కలుగుతుంది. చదువుకునే పిల్లలకు కావచ్చు, అలాగే వివాహం కోసం ఎదురు చూసేటువంటి యవనస్తుల విషయంలో కావచ్చు, ప్రతి మరి సంతానం లేని వారి విషయంలో కావచ్చు, ఆరోగ్యం సరిగా లేని వారి విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు దానికి సహాయం అందించి అనేకమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేసే దేవుడు అయి ఉన్నాడు. అలాంటి కార్యాలు పరిశుద్ధ గ్రంథంలో మనం ఎన్నో చూసి ఉంటాం. చాలామంది అనుకోవచ్చు, అప్పటి కాలంలో ఏదో జరిగినాయిలండి, అప్పుడేదో జరిగినాయిలే, అప్పుడేదో జరిగినాయిలే అనుకుంటారు. అప్పుడు కాదు, ఇప్పుడు కూడా జరుగుతాయండి. ఎలా జరుగుతాయంటే అప్పుడు ఉన్న విశ్వాసం, అప్పుడు చూపినటువంటి భక్తి, అప్పుడు కలిగి ఉన్నటువంటి ఆ పరిశుద్ధత ఇప్పుడు కూడా మనం కలిగి ఉండగలిగినట్లయితే తప్పకుండా ప్రభు చెప్తున్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు అని. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు తగిలితే రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ బాగుపడింది. మరి ఆయన శిష్యుడైనటువంటి పేతురు గారు నడుస్తుంటే ఆయన నీడ తగిలి ఎంతోమంది బాగుపడ్డారు. పౌలు భక్తుడి యొక్క నడికట్టు తగిలి ఎంతోమంది బాగుపడ్డారు. ఇది కేవలం స్వస్థతల గురించి మాత్రమే చెప్పడం కాదు, కానీ మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు దేవునితో ఎవరైతే సన్నిహితమైనటువంటి సంబంధం కలిగి ఉంటారో, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి పరిపూర్ణంగా ఆయన మీద మనసు నిలుపుకొని ఎవరైతే ఉంటారో, ఆయనకి ఇష్టమైన భక్తులుగా ఉంటారో, ఎవరి హృదయములో ఆయన ఉంటాడో, ఎవరి హృదయములో ఆయన మాటలు ఉంటాయో, దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్లుగా నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది నేను మీకు అనుగ్రహిస్తానని సెలవిచ్చాడు. ఆనాటి శిష్యులు అలాగనే జీవించారు, అడిగారు, పొందారు. అలాగే ఈ దినములో మనము కూడా అలాంటి స్థితిని కలిగి ఉంటే, అలాంటి విశ్వాసము కలిగి ఉంటే తప్పకుండా మనము దేవుని కార్యాలు చూడగలుగుతాము. మనము దీవించబడాలి, మన కుటుంబాలు దీవించబడాలి, మన బంధువులు, స్నేహితులు, మరి మన గ్రామము, మన రాష్ట్రం, మన దేశము దీవించబడాలి. అలా దీవించబడాలి అంటే అందరిలాగా మనము కూడా లోకంలో కలిసిపోవటం కాదు, కానీ దేవుని పిల్లలమైనటువంటి మనము ప్రత్యేకత కలిగిన వారిగా ఉండాలి. మనము లోక సంబంధులుగా, లోక సంబంధమైన ఆశలు కలిగిన వారిగా మన సమయాన్ని వృధా చేసుకోక మనము దేవుని సంబంధాలు గుర్తెరిగి దేవుని ప్రతినిధులుగా మనము ఉండి ఈ సమయం ముందు ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది కనుక దయచేసి మీరందరూ కూడా తప్పకుండా ప్రార్థన చేయండి. మీకోసం ప్రార్థన చేయండి, మీ కుటుంబాల కోసం ప్రార్థన చేయండి, మీ శాయాశక్తి కొలది ఇంకా ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేయండి. అలా ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థన ద్వారా అనేక కుటుంబాలు దీవించబడి వారి కుటుంబాల్లో దేవుని కార్యాలు జరిగి వారు రక్షణలోకి నడిపించబడితే తప్పకుండా నీకు బహుమానం ఉంటుంది. అంతేకాదు, ఈ భూమి మీద ఉండగానే నీకంటూ ఒక విలువ కూడా కలుగుతుంది. మనం ఎంత సంపాదించినా మన సంపాదన మన ఎనికిడితే మనం తీసుకువెళ్ళలేము. మనం సంపాదించిందంతా కూడా గుర్తింపులోకి రాదు. కానీ మనం చేసినటువంటి క్రియలు, మంచి క్రియలు ఏవైతే ఉన్నాయో, పది మందికి ఉపయోగపడేటువంటి పనులు, పది మందికి ఉపయోగపడే ప్రార్థన, పది మందికి ఉపయోగపడేటువంటి మంచి మాటలు మనం చెప్పగలిగినప్పుడు ఖచ్చితంగా అవి జీవితాంతం కూడా అనేకులు గుర్తుపెట్టుకోగలుగుతారు. అబ్రహాము చేసినటువంటి గొప్ప పనిని ఈ రోజు వరకు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మోషే చేసిన కార్యాలు, యోహాను చేసిన కార్యాలు, పేతురు చేసిన కార్యాలు, దానియేలు, యోసేపు లాంటి వారు చేసినటువంటి, వారు చూపిన విశ్వాసం, వారు చేసిన కార్యాలు, వారి ద్వారా దేవుడు జరిగించిన కార్యాలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, వాళ్ళు చనిపోయి వేల సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు కూడా వాళ్ళ చరిత్ర మనం చెప్పుకుంటున్నామంటే దానికి కారణం వాళ్ళు బ్రతికి ఉండగా మంచి క్రియలు చేశారు. అలా మనం కూడా మంచి క్రియలు చేయగలిగినట్లయితే మన తదనంతరము అనేక తరాల వారు కూడా మనల్ని గుర్తుపెట్టుకోగలుగుతారు. అలాంటి కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ప్రత్యేకించి ఇదిగో మా సహోదరుడు నాగేశ్వరరావు ఇతని పేరు, అయితే రక్షణ పొందుకొని జయరాజుగా మార్పు చెందాడు. మరి సహోదరుడి వివాహం విషయంలో ప్రార్థన చేయండి, ఆత్మీయంగా ఎదగాలని ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.